శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్షక్ష మహాబాహో శాస్త్రేభ్యో నమో నమః. sastv ప్రేక్షకులకు అందరికీ శుభాశీస్సులు తెలియజేస్తూ ఈరోజు మనం ధర్మశాస్త్ర యొక్క జననాన్ని గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ముందుగా ధర్మశాస్త్ర జననాన్ని గురించి తెలుసుకోవాలి అంటే మనం దత్తాత్రేయుడు యొక్క అవతారం నుంచి తెలుసుకోవాలి. దత్తాత్రేయుడు భార్య అయినటువంటి లీలావతి కూడా చాలా తపశ్శాలి కలిగినటువంటిది. వాళ్ళిద్దరు కూడా ఎంతో అనురాగంతో ఆ యొక్క జీవితం అంతా కూడా సారిస్తుంటారు. వాళ్ళిద్దరు కూడా దైవ చింతనతో తమ యొక్క జీవితాన్నంతా కూడా వనవాసంలో చేసుకుంటూ నిత్యం కూడా దైవారాధన చేసుకుంటూ ఎంతో ఆనందంగా ఆప్యాయత అనురాగాలతో జీవనం జరుపుతూ ఉంటారు. అలా కొంతకాలం గడిచిపోయిన తర్వాత ఈ దత్తాత్రేయ స్వామి వారికి ఇహపరం మీద ఉండే వాంఛలన్నీ కూడా తొలగిపోయి దైవారాధన చేయాలనేటువంటి ఒక ప్రగాఢమైనటువంటి సంకల్పం చేత నేను తపస్సు చేసుకునే దానికోసంగా వెళ్ళాలనుకుంటున్నానని చెప్పి ఆ లీలావతికి చెప్తాడు. చెప్పిన తర్వాత ఆమె నిరాకరిస్తుంది. మనం వివాహం చేసుకున్నాం, మనం ఎంతో ఆదర్శమైన దాంపత్యం అంతా కూడా చేసుకుంటున్నాం, ఇలాంటప్పుడు నువ్వు నన్ను విడిచి వెళ్తే ఎలాగూ, నాకు అనేక రకాలైన కోరికలు ఉంటాయి కదా అని చెప్పి ఆ లీలావతి స్వామివారి యొక్క తపస్సుకు నిరాకరించిన తర్వాత ఆయన శపిస్తాడు. నువ్వు ఈ విధంగా వనవాసంలో ఉంటూ ఆదర్శ దాంపత్యాన్ని మనం అందరం కూడా చేసుకుంటూ నా తపస్సుకు నువ్వు ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నావు. తర్వాత ఒక మహిషికి ఉండే లక్షణాలు ఏ విధంగా అయితే ఉంటాయో అలాంటి లక్షణాలు కలుగున్నావు కాబట్టి నువ్వు మహిషి పుడతావని చెప్పి స్వామివారు శపిస్తారు. ఆ శాప ప్రభావం చేత దత్తాత్రేయుడు యొక్క భార్య అయినటువంటి లీలావతి మహిషిగా జన్మిస్తుంది. తర్వాత ఆ మహిషి బ్రహ్మదేవుడి గురించి కఠోరమైన తపస్సు చేసి ఆ బ్రహ్మదేవుడి యొక్క అనుగ్రహం చేత ఈ ముల్లోకాలన్నీ కూడా జయించాలని, హరిహరులకు జన్మించిన బాలుడి చేత తప్ప మరి ఎవరి చేత కూడా మరణం కలగకుండా ఉండే విధంగా ఒక అద్భుతమైనటువంటి వరాన్ని కోరుతుంది. ఆ మహిషి యొక్క ఆలోచన ఏందయ్యా అంటే, హరిహరులు ఇద్దరు కూడా మగవాళ్ళు కాబట్టి వాళ్ళకి సంతానం కలిగేటువంటి అవకాశం లేదు, అందువల్ల నా మరణానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి అలా ఒక ప్రత్యేకమైనటువంటి వరాన్ని కోరుతుంది. ఆ వరాన్ని కోరిన తర్వాత ఆ వర గర్వం చేత నాకు ఇక వర మరణమే లేదనేటువంటి ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో సమస్త దేవతలందరినీ కూడా ఓడించి ముల్లోకంలో ఉండేటటువంటి సకల జనులందరినీ కూడా ఇబ్బంది పెడుతూ భూలోకంలో ఎటువంటి యజ్ఞయాగాదులు జరగకుండా అందరినీ కూడా ఋషుల్ని అందరినీ కూడా ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలా ఇబ్బంది పెడుతున్న తర్వాత ఆ దేవేంద్రుడికి తన ఇంద్ర పదవి కూడా పోతుంది. ఆ మహిషి తన యొక్క వర ప్రభావం చేత ఇంద్రలోకాన్ని కూడా జయించి అక్కడ ఆమె రాజ్యాన్నంతా కూడా నెలకొ నెలకొల్పుకుంటుంది. అలా కొంతకాలం గడిచిపోతుంటుంది. ఆ దేవేంద్రుడు ఇక చేసేదేమి లేక అక్కడి నుంచి ఆ ఇంద్రలోకం నుంచి బయట వచ్చేస్తాడు. ఇలా కొంతకాలం గడిచిపోయిన తర్వాత హరిహరులకు ఈ కారణజన్ముడైనటువంటి ధర్మశాస్త్ర జననం జరిగేదానికోసంగా ఈ మహావిష్ణువు మోహిని అవతారం ఎత్తుతాడు. ఈ పాల సముద్రం చిలికినప్పుడు ఆ యొక్క అమృతాన్ని దేవతలకి రాక్షసులకి పంచే క్రమంలో ఆ మోహిని అవతారం ఎత్తడం, ఆ విధంగా స్వామి మోహిని అవతారం ఎత్తాడు. అదేవిధంగా పరమేశ్వరుడు కూడా భస్మాసురుడు తపస్సు చేసిన తర్వాత ఆయనకి వరమిచ్చేదానికోసంగా పరమేశ్వరుడు రావడం, ఆ భస్మాసురుడు ఏం వరం కావాలనగానే నేను ఎవరి నెత్తి మీద చేపెడితే వాళ్ళు భస్మం అయిపోవాలని చెప్పి ఆ భస్మాసురుడు కోరుకోవడం, తదాస్తు అని చెప్పి పరమేశ్వరుడు వరం ఇవ్వడం. అక్కడి నుంచి ఆ భస్మాసురుడు నువ్వు వరం ఇచ్చావు కదా స్వామి, అది నిజమేనా కాదా, జరుగుతుందా లేదా చూడాలని చెప్పి పరమేశ్వరుడు నెత్తి మీద చేపెడతానని చెప్పి ఆ భస్మాసురుడు ముందుకు వస్తాడు. సరే నాయన, ఇది ఎవరి చేయి మీద పెడితే వాళ్ళు భస్మం అయిపోతావు, నువ్వు నా శిరస్సు మీద చేపెట్టడం ఏందిరా అని చెప్పి అక్కడి నుంచి పరమేశ్వరుడు పరిగెత్తుతూ ఉంటాడు, భస్మాసురుడు తరుక్కుంటూ ఉంటాడు. అలా తరిమే సమయంలో ఈ మోహిని అవతారం ఉన్నటువంటి ఆ మహావిష్ణువు తటస్థపడతాడు. తటస్థపడిన తర్వాత ఏందయ్యా పరమేశ్వర ఈ విధంగా వస్తున్నావంటే, ఇదిగో భస్మాసుడికి ఈ విధంగా వరమిచ్చాను, ఆయన నన్నే భస్మం చేయాలని వస్తున్నాడంటే సరే నువ్వు పక్క నుండు నేను చూస్తానని చెప్పి ఆ భస్మాసుడికి మోహిని రూపంలో ఉన్న మహావిష్ణువు కనపడ్డం. ఆ రూపాన్ని చూసి భస్మాసురుడు కూడా చాలా సంతోషించి నేను వివాహం చేసుకుంటానండం. అప్పుడు నన్ను ఎవరైతే నాట్య విద్యలో ఓడిస్తారో వాళ్ళనే వివాహం చేసుకోవాలని చెప్పి నేను ఒక నియమాన్ని పెట్టుకున్నాను, అందువల్ల నేను చేసినట్టుగా నువ్వు నాట్యాన్ని చేసినట్లయితే నేను తప్పకుండా నేను వివాహం చేసుకుంటానని చెప్పి చెప్పడం. అదేవిధంగా భస్మాసురుడు కూడా ఈ మోహిని ఏ విధంగా అయితే నాట్యం చేస్తుందో అదేవిధంగా నాట్యం చేస్తూ చేస్తూ మధ్యలో ఈ మోహిని అవతారంలో మహావిష్ణువు తన సరస్సు శిరస్సు మీద చేపెట్టుకోగానే ఈమె కూడా ఎవరి భస్మాసురుడు కూడా అదే భంగిమ వచ్చే విధంగా ఆయన నెత్తి మీద ఆయనే చేపెట్టుకుంటాడు. ఆ విధంగా భస్మాసురుడు భస్మం అయిపోతాడు. భస్మం అయిపోయిన తర్వాత ఆ మోహిని రూపంలో ఉన్నటువంటి మహావిష్ణువును చూసి ఆ పరమేశ్వరుడు ఆలింగనం చేసుకుంటాడు. ఆలింగనం చేసుకున్న తర్వాత అక్కడ ఆ పరమేశ్వరుడు యొక్క వీర్యం స్ఖలనవ్వడం, అక్కడ సుందరానంద విగ్రహ రూపుడైనటువంటి ధర్మశాస్త్ర ఆవిర్భవిస్తాడు. అంటే హరిహరుల యొక్క కలయిక చేత ఆ మహావిష్ణువు మోహిని రూపంలో ఉన్నటువంటి ఆ రూపాన్ని చూసి ఈ యొక్క పరమేశ్వరుడు చలించడం చేత అక్కడ ఆయన ఆలింగనం చేసుకున్నప్పుడు ఆ వీర్యస్ఖలనమై అక్కడ సుందరానంద రూపమైనటువంటి బాలకుడు జన్మిస్తాడు. అంతేగాని అక్కడ గర్భం దాల్చడం అవేముందన్నాడు. వాళ్ళు దేవతా స్వరూపం కాబట్టి ఆ యొక్క వీర్యాన్ని నుంచే ఆ యొక్క బాలుడు ఏర్పడతాడు. ఆయనకి ధర్మశాస్త్ర అని చెప్పి నామకరణం చేసి అప్పుడు శివుడు కైలాసం తీసుకొని వెళ్ళిపోతాడు. ఇదంతా కూడా ఎక్కడ జరుగుతుంది అంటే నేపాల్లో గండకీ నదీ తీరంలో ఒక సాల వృక్షం కింద జరుగుతుంది. అంటే జువ్వి చెట్టు కింద ఈ యొక్క వృత్తాంతం అంతా కూడా జరుగుతుంది గండకీ నదీ తీరంలో.